Hi guys, welcome to our channel The Ethnic Edit 786. ఏంటి నా చేతిలో అనుకుంటున్నారా? ఇది టమాటో పచ్చి కొబ్బరి పచ్చడి. దీన్ని చూస్తుంటే మీకు కూడా నోరూరుతుంది కదా. పదండి, దీన్ని ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ వెలిగించి స్టవ్ పైన బాండి అయితే పెట్టుకోవాలి. కడాయి మన దగ్గర మట్టిది ఉంటే మట్టిది, స్టీల్ది ఉంటే స్టీల్ది, ఏదైనా పర్లేదు. నా దగ్గర మట్టిది ఉందని నేను మట్టి కుండలోనే చేసుకుంటున్నాను. కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కాస్త ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత బాగా పండిన టమాటాలు ఉంటాయి కదా, రెడ్ కలర్ అయిండేవి, ఆ రెడ్ టమాటాలు ఒక 2 టమాటాలని లావు సైజులో ఉండే టమాటాలని కట్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి మన కారంకు తగ్గట్టు, మనం కారం ఎక్కువ స్పైసీగా తినాలనుకుంటే ఎక్కువ, లేదా తక్కువ తినాలనుకుంటే తక్కువ, మన స్పైసీ లెవెల్స్ని బట్టి పచ్చిమిర్చి కూడా వేసి బాగా కలిపి మగ్గించుకోవాలి. ఆ కలిపి మగ్గించుకున్న దాంట్లో నేనైతే ఇక్కడ పచ్చి కొబ్బరి యూజ్ చేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని చెప్పి పచ్చి కొబ్బరి, పచ్చి వెల్లుల్లి అవి కూడా వేసి బాగా కలిపి మగ్గించుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. అప్పుడే మూత పెట్టి మగ్గించిన తర్వాత అప్పుడే మనకి టమాటా, పచ్చిమిర్చి రెండు బాగా కలర్ చేంజ్ అవుతాయి. కొబ్బరి కూడా కాస్త కలర్ చేంజ్ అయినట్లు అనిపిస్తుంది. ఆ సిచ్యువేషన్లో ఆ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. వేయించుకొని తర్వాత గుప్పెడు కొత్తిమీర, బాగా మంచి గుప్పెడు కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పచ్చళ్ళలో హైలైట్ కొత్తిమీరే అవుతుంది, కొబ్బరి అవుతుంది. బాగా కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే చల్లారనివ్వాలి. అది అలాగే మగ్గాలి. ఇలా మగ్గిన దాన్ని తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని దానికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఈ పేస్ట్లోకి కాస్త మనం పోపు దినుసులు వేసి తిరువాత పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది, టేస్ట్ ఇంకా డబల్ అవుతుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో కాస్త ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మనం పోపు దినుసులు కలిపి పెట్టుకుంటాం కదా, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు అవన్నీ, ఆ పోపు దినుసులు అన్నీ వేసి కాస్త చిటపటలాడిన తర్వాత కాస్త కరివేపాకు, 2 ఎండుమిరపకాయ రెబ్బలు వేసి బాగా అలా కలపాలి. కలిపి మంచి స్మెల్ వస్తుంది కదా మనకి పోపు వాసన. ఆ పోపు వాసన వచ్చిన తర్వాత మనం ఏదైతే పచ్చడి చేసి పెట్టుకున్నామో ఆ పచ్చడి వేసి బాగా కలుపుకోవాలి. కలిపి గ్యాస్ బంద్ చేసి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు అది మగ్గేలాగా, ఆ తిరువాత అంతా అబ్జర్వ్ చేసి మగ్గేలాగా మూత పెట్టి వదిలేసేయాలి. తర్వాత ఈ పచ్చడిని అదిగోండి అలా అయితే అయిన తర్వాత మూత పెట్టి బంద్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని, పప్పు ఏమీ అవసరం లేదండి, ఉట్టి పచ్చడితోనే తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కాస్త నోరు చెడిపోయి ఫీవర్ అలా వచ్చినప్పుడు, నోరు చెడిపోయి ఏదైనా తినాలి అనుకున్నప్పుడు ఈ పచ్చడి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అదిగోండి కాస్త పచ్చడి వేసుకొని అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే ఆ పచ్చి కొబ్బరి అక్కడక్కడ మన పళ్ళ కింద తగులుతూ ఉంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Have a nice day. Bye.